అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్. నేను కుటుంబరావుని. నో సిగ్నల్ సమస్య ఉండదు. త్వరలో అందుబాటులోకి ఇంట్రా సర్కిల్ రోమింగ్. గ్రామీణ మారుమూల ప్రాంతాలకు వెళ్ళినప్పుడు మొబైల్ సిగ్నల్ లేకపోవడం చాలా ఇబ్బంది పెడుతుంది. మనం వాడే నెట్వర్క్ కాకుండానే వేరే నెట్వర్క్ సిగ్నల్ ఉన్నా మనం వినియోగించుకోలేని పరిస్థితి ఉంటుంది. గ్రామీణ మారుమూల ప్రాంతాలకు వెళ్ళినప్పుడు మొబైల్ సిగ్నల్ లేకపోవటం చాలా ఇబ్బంది పెడుతుంది. మనం వాడే నెట్వర్క్ కాకుండానే వేరే నెట్వర్క్ సిగ్నల్ ఉన్నా మనం వినియోగించుకోలేని పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు ఈ సమస్యకు పరిష్కారం లభించనుంది. ఇందుకు వీలు కల్పించే ఇంట్రా సర్కిల్ రోమింగ్ సర్వీసును కేంద్ర టెలికాం శాఖ జనవరి 17న ప్రారంభించింది. గ్రామీణ ప్రాంతాల్లో మొబైల్ నెట్వర్క్ను విస్తరించేందుకు ప్రభుత్వం డిజిటల్ భారత్ నిధి అనే కార్యక్రమాన్ని చేపట్టింది. ఇందులో భాగంగా 35,000 గ్రామాలకు మొబైల్ నెట్వర్క్ ఉండేలా 27,000 మొబైల్ టవర్లను ఏర్పాటు చేయనుంది. ఇప్పటి వరకు డిబిఎన్ నిధులతో ఏ కంపెనీ అయితే టవర్ను ఏర్పాటు చేస్తుందో ఆ కంపెనీ వినియోగదారులకు మాత్రమే సిగ్నల్ అందేది. ఇప్పుడు ప్రారంభించిన ఐసీఆర్ ద్వారా డిబిఎన్ నిధులతో ఏర్పాటైన టవర్ల bsnl, Jio, Airtel సంస్థలు సంయుక్తంగా వినియోగించుకుంటాయి. తద్వారా ఈ కంపెనీలు వినియోగదారులందరికీ మారుమూల ప్రాంతాల్లోనూ 4G mobile network అందుతుంది. డిబిఎన్ టవర్ల పరిధిలో మనం వాడే నెట్వర్క్ సిగ్నల్ లేకపోతే మన ఫోను ఆటోమేటిక్గా అక్కడ ఉండే నెట్వర్క్ మారిపోయే సదుపాయం కూడా రానుంది. ఈ విధానం వల్ల రానున్న మారుమూల ప్రాంతాల్లో అందరికీ ఫోన్ సదుపాయం కలిగినట్లు అవుతుంది. ఎందుకంటే ఒక నెట్వర్క్ లేకపోయినా మరో నెట్వర్క్ ఉంటుంది కాబట్టి ఆ నెట్వర్క్ ద్వారా మరి వినియోగదారులు ఆ సిగ్నల్ను వినియోగించుకోవచ్చు. మరి ఈ విధానం చాలా బాగుందని కూడా మరి ప్రజల్లో సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.